చిన్న స్క్రీన్ లో కాకుండా సెవెంటీ ఎంఎం లో రెగ్యులర్ కమెడియన్ గా రావాలని చాలా మంది కోరుకుంటారు. అంటే టీవీ షోలు కాకుండా సినిమాలు చేయాలి.
డెఫినెట్గా నన్ను నాకు యాక్చువల్లీ సినిమాలో యాక్ట్ చేయాలని కోరికతో ఇండస్ట్రీకి వచ్చాను. బట్ మనకు టీవీలో అవకాశం వచ్చింది, ఆదరిస్తున్నారు. డెఫినెట్గా మంచి మంచి అవకాశాలు ఉంటే డెఫినెట్గా చేస్తాను. మొన్న స్టేజ్ మీద కోన వెంకట్ గారు వచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ డిసెంబర్లో స్టార్ట్ అవుతుంది శ్రీ విష్ణు గారు మూవీలో మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అండ్ ఈరోజు మార్నింగే కేరళ నుంచి మలయాళం డైరెక్టర్ ఒకటి కాల్ చేశారు. ఏదో నాది బిగ్ బాస్లో మలయాళం స్లాంగ్ చూసారంట, అది బాగా నచ్చి చిన్న ఫన్నీ క్యారెక్టర్ రాసుకున్నారంట. వస్తున్నాయి అవకాశాలు ఇప్పుడిప్పుడే, కానీ సినిమాలు రావాలి చేయాలని నాకు ఉంది, వెయిటింగ్.
నా హౌస్లో ఉపేంద్ర గారు లోపలికి వచ్చి మిమ్మల్ని తీసుకురావటం ఎలా అనిపించింది?
ఎలా అనిపిస్తుంది తీసుకొస్తే?
అంటే అందరినీ నార్మల్గా ఎలిమినేట్ అయ్యారు. అక్కడ సెలబ్రిటీ అంటే పెద్ద సెలబ్రిటీ మీకోసం లోపలికి వచ్చి తీసుకురావటం, అది ఉపేంద్ర గారు.
అదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించండి, బట్ నేను ఊహించాను వచ్చేస్తా అని చెప్పేసి. అంతే, అంటే సినిమాటిక్ లెవెల్లో మనకి ఎంత ఎలివేషన్ ఇచ్చారు. Guns, target, target one, target five, target, ఎందుకురా ఇంత ఆగమవుతున్నారు, నన్ను తీసుకోపోయి డైరెక్ట్ అని చెప్పేసి నా ఫీలింగ్ మనసులో అర్థమైపోయింది. చివరికి గురి మనకే వస్తేనే అయిపోయింది. బట్ అంత గొప్ప హీరో, స్టార్ హీరో మన కోసం వచ్చారు, మనం తీసుకోవడానికి వచ్చారని చెప్పేసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అంటే చాలా నవ్వు నవ్వుతూనే వచ్చాను లోపలికి, నవ్వుతూనే వెళ్ళాను, నవ్విస్తూనే వెళ్ళాను. చాలా హ్యాపీగా ఉందన్న, ఆయన వచ్చి తీసుకెళ్ళడం చాలా హ్యాపీగా ఉంది.
మీ రెమ్యునరేషన్ ఎంత సార్ చెప్తారా?
అభిమానులు చూపించే ప్రేమ అంతా. ప్రైజ్ మనీ వస్తే అది చెప్పాను నేను హౌస్లో కూడా చెప్పాను. మా మేము మొత్తం ఐదుగురు అన్నదమ్ములు మేము. మా రెండో అన్నయ్య కొంచెం ముగ్గురు ఆడపిల్లలు, కొంచెం ఫినాన్షియల్ స్టేటస్ బాగాలేదు. దాంట్లో పెద్ద అమ్మాయికు పెద్ద అమ్మాయి పెళ్లి చేద్దాం అనుకున్నాను అమౌంట్ వస్తే, బట్ రాలేదు. బట్ అయినా నేను కష్టపడి ఎంతో కొంత సంపాదించి మళ్ళీ తన అన్నయ్య వాళ్ళ పాప కోసం పెళ్లి కోసం కూడా పెడతాను డెఫినెట్లీ.
నా మీ అన్నగారి వాయిస్ విన్నాము, సేమ్ యాజ్ మీలాగే ఉంది. ఏంటి మీ?